నమస్కారం, HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
దొంగలు బాబోయ్ దొంగలు. గుంటూరు జిజిహెచ్ లో వరుస సెల్ ఫోన్ చోరీలు, భద్రతా సిబ్బంది ఉన్నా రోజూ పదుల సంఖ్యలో పోతున్న ఫోన్లు, కట్టుదిట్టమైన చర్యలు తీసుకోకపోతే రోగుల మరిన్ని విలువైన వస్తువులు పోయే అవకాశం. తొంభై రెండు సీసీ కెమెరాలు ఉన్నా నిరుపయోగం, ఆసుపత్రి సిబ్బంది ఫోన్లు సైతం మాయం. రోగి సహాయకులను అధిక సంఖ్యలో ఆసుపత్రి లోపలకి అనుమతించడం వల్లే సమస్యలు. రోగి సహాయకుల పేరుతో ఆసుపత్రి లోపల యథేచ్ఛగా తిరుగుతున్న దొంగలు. రోగి సహాయకులకు ప్రత్యేక పాస్లు ఇవ్వాలి అంటున్న బాధితులు. సెల్ ఫోన్ల చోరీలతో మసకబారుతున్న గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి ఖ్యాతి.